తులారాశి వారికి నా నమస్కారాలు. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం తులారాశి మిత్రులకు ఈ రోజున మీకు ఒక చాలా కీలకమైనటువంటి చిన్న హెచ్చరిక చెప్దామనే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చిన్న హెచ్చరిక కాదండి, పెద్ద హెచ్చరికే. మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ రోజున ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక వ్యక్తి నష్టపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాడు అయినోడా బయటోడా, ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదేవిధంగా మరి మీరు ఎప్పుడూ కూడా సమతౌల్యతను కోరుకునేటువంటి వ్యక్తులు కనుకే శాంతంగా సమస్యలు పరిష్కరించే మనస్తత్వం మీది. కానీ ఎవరితో గొడవలు వద్దు అని అనుకుంటారు. కానీ మంచి హృదయం మీకున్నా మీతోటే కావాలని గొడవలు మీరు పడకపోయినా మిమ్మల్ని ఆ గొడవల్లోకి లాగి మరి పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఈ వీడియోని మీరైతే చాలా జాగ్రత్తగా వినండి. మరి తులారాశి వారి జీవితం ఎప్పుడూ కూడా పోల్పాన్పులాగా ఉంటుందని అనుకుంటారు ప్రతి ఒక్కరు. కానీ వీరు ఎప్పుడూ కూడా ఎంతో కష్టపడి లోటుపాట్లు, సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎన్నో బాధలు పడి పైకొచ్చారని ఎవరికీ తెలియదు. ఎందుకంటే వీరు ఎప్పుడు ఏది చూసినా సరే ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు వీరిని వీళ్ళకేం తక్కువ, లక్షలు లక్షలు కోట్లు కోట్లు, ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి ఇమేజ్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు వీరికి సహకారం చేస్తారని అనుకుంటారు. వాస్తవానికి వీరికి ఉండేటువంటి తెలివి, తులారాశి వారికి ఉండేటువంటి అభివృద్ధి, తులారాశి వారికి ఉండేటువంటి ఒక త్యాగము ఎవరు కూడా ఊహించలేని విధంగా కూడా ఉంటుంది. మరి మరి ఈరోజు రాత్రి తొమ్మిది తర్వాత సుమారు ఒక ఆకస్మిక సంఘటన మీ పేరు కానీ, మీ గౌరవం కానీ, మీ ఇమేజ్ కానీ దెబ్బతినేటువంటి పరిస్థితి తెస్తుంది. ఇదైతే ఊహ కాదండి, కాలం సూచిస్తున్నటువంటి ఒక హెచ్చరిక. ఎందుకంటే మరి ముఖ్యంగా ఒక వ్యక్తి మీకు పరిచయం ఉన్నవాడా అంటే ఖచ్చితంగా మీకు పరిచయం ఉన్నవాడే. మరి వాడు ఎవడంటే మీకు అయినోళ్ళలోనే, మీ బంధువర్గాల్లోనే సంబంధించిన వాడే ఉంటాడు. ఎక్కువగా బయటికి మంచివాడిలా నటిస్తాడు, కానీ లోపల మాత్రం తన స్వార్థం కోసం మీ పేరు ఉపయోగించుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉన్నాయి కాదు, ఆల్రెడీ మీ పేరు ఉపయోగించుకొని చాలా వరకు కూడా మిమ్మల్ని నష్టపెడుతూనే ఉన్నాడు, కానీ మీకే తెలియట్లేదు. మరి రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు ఫోన్ కాల్ రూపంలో కానీ, లేదా మెసేజ్ రూపంలో కానీ, లేదంటే ఆ వ్యక్తి నేరుగా మీ ఇంటి దగ్గరకు వచ్చి మరి డబ్బు గురించైనా అడగవచ్చు, ఒక సలహా గురించైనా అడగవచ్చు, లేదా ఒక పని మీదైనా రావచ్చు. కానీ అలాంటి వచ్చేవాడిని మీరు గనక నమ్మి మీరు గనక జాగ్రత్త పడకుండా చేశారా, మీ యొక్క సమస్యని మీరే తెచ్చుకున్నట్టుగా, మీరు తెలిసి తెలిసి ఆ ఇబ్బందిని మీరు కొని తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి ఏంటంటే మీరు చెప్పని మాటలు కూడా మీ పేరు మీద చెప్పినట్లుగా ప్రచారం చేస్తున్నాడు. కానీ వీడు చేస్తున్నాడని మీకు తెలియదు. మీ మాటలు వక్రీకరించి ఇతరులకు చెప్తున్నాడు. కానీ వీడు మీతోనేమో చాలా హ్యాపీగా మీరు తోపు, తురుము, మీరు అది ఇది అని చెప్పని చెప్తూ ఉన్నాడు. మరి మీరు చేసేటువంటి వ్యాపారం మీద చూపు, మీరు వెళ్ళే దారి మీద చూపు, మీరు ఏదైనా ఒక పని చేస్తున్నా మీ మీద ఇబ్బంది, మీరు ఏదన్నా బాగుపడినా మీ మీద వ్యతిరేకాలు, మీ ఇంట్లో శుభకార్యాలు జరగకూడదు, ఏ పనులు జరగకూడదని ఈ వ్యక్తి ఎప్పటికెప్పుడు మిమ్మల్ని నష్టపెడుతున్నాడు. మరి తులారాశి వారిలో ఉండేటువంటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ముఖ్యంగా ఈ రోజున ఏ పరిస్థితుల్లో కూడా మరి బాగుపడినటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మరి మీరు చెప్పని మాటలు చెప్పినట్లుగా చేస్తే ఎదుటివారు ఏంటంటే మీరు మీ శత్రువుల మీదకి వెళ్ళిపోయింది మీ మైండ్ మొత్తం. వాడు ఎలా చెప్తున్నాడేమో, వాడు అలా చేస్తున్నాడేమో అని. కానీ పూర్తిగా మిమ్మల్ని చికాకులు కలిగించవు. ఈ నమ్మకం వెనుక ఉన్నటువంటి మోసం ఏంటి? మరి ఇంత నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తి మరి మన అయిన వాళ్ళు, మన బంధువర్గానికి సంబంధించిన వాళ్ళే సరే, ఎవరికైనా దాయాదుల వర్గం మీద చూపు అనేది ఉంటుంది. వీడు బాగుపడుతున్నాడు రా, వీడు సంపాదించుకుంటున్నాడు, వీడు డెవలప్మెంట్ అవుతున్నాడు అని ఎవరికైనా టార్గెట్ ఉంటుంది, ఎవరికైనా ఇబ్బందులు పెడతారు, ఎవరైనా సమస్యలు కామనే. మరి ఈ నమ్మకం వెనుక ఉన్నటువంటి మోసం ఏంటి అంటే మనం ఎలా గుర్తించాలి? వాడు ఏ విధంగా ఉంటాడంటే, ఆ వ్యక్తి మీరు నమ్మిన కారణంగానే ఇతను ఇలా చేయడు అని భావించిన కారణంగానే ఇలా నిర్లక్ష్యం చేస్తే చాలు అనుకుంటారు. అంటే చిన్న అపోహ, ఒక చిన్న అబద్ధం, ఒక చిన్న మెసేజ్, ఒక మీ పేరు మీద పెద్ద చర్చగా మారేటువంటి ప్రమాదం ఉంది. ప్రత్యేకంగా సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూప్లలో, ఆఫీస్ వాతావరణంలో లేదా కుటుంబ పరిధిలో ఈ యొక్క విషయం వేగంగా వ్యాపించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, ఆ వ్యక్తి మాటల్లో నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ బలహీనతను గమనించి మాట్లాడతాడు. మీరు చాలా తెలివైన వారండి, మీరు ఏదైనా చేయగలరు, మీరు ఎక్కడికైనా వెళ్ళగలరని మిమ్మల్ని మాటల్లో దింపుతాడు. కానీ నిజంగా చూస్తే అతను సమస్య నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని షీల్డ్‌గా వాడుకుంటున్నాడనే ఉద్దేశం మీకు మాత్రం అస్సలు తెలియదు. ముఖ్యంగా ఆ వ్యక్తి మీకు పూర్తిగా కొత్తవాడని అనుకుంటారు. మనకు బయట మనకు అయిన వాళ్ళు ఎవడో మనకి నష్టపెట్టలే, చేసినా వాడి నష్టం వాడికే జరుగుతుందిలే అని అనుకుంటారు. కానీ ఇది బయటవాడు కాదండి, ఇది అయిన వా బయటవాడు కాదండి, ఇది ఖచ్చితంగా మనవాడే. చాలా రోజుల తర్వాత పరిచయం అయినటువంటి వాడు అని అనుకుంటారు. కానీ కాదు, వాడు ఎప్పుడో మనకి పరిచయం ఉన్నవాడే. చిన్న సహాయం చేయండి, మీరు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని మీ మీద బాధ్యత మోపే ప్రయత్నం చేయబోతాడు. అది డబ్బు విషయాల్లో కావచ్చు, మరి డాక్యుమెంట్ విషయాల్లో కావచ్చు, లేదా మీ పేరు ఉపయోగించే పనులలో కావచ్చు, లేదా వాహనాల్లో కావచ్చు. ఈ అంశాల్లో ఏదైనా సరే మీకు నచ్చినది నష్టం తెచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మిత్రమా. మరి మీరు మంచితనంతో ఓకే చెప్పి ఒక మాట మీరు పరే సరే పర్వాలేదులే అని మీరు అనుకుంటే అది మీరు నెలల తరబడి మీకు పెద్ద సమస్యగా కూడా మారవచ్చు.
కాబట్టి మరి మీరు చాలా తెలివైన వారు కాబట్టే మిమ్మల్ని అంత అమాయకంగా వాడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఎందుకంటే మీరు తెలివైన వారని అయినా సరే ఇలాంటి విషయాలు ఈజీగా మోసపోతారు. ఒకసారిగా మీ మధ్యలో ఇరుక్కున్నారంటే వెనక్కి తగ్గడం చాలా కష్టం. కాబట్టి మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే సహాయం చేయండి, కానీ మీ చేతులకి ఏది అంటుకోకూడదు. అలాగనమాట. ప్రత్యేకంగా మిమ్మల్ని ప్రత్యేకమైనటువంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా బలంగా కనపడుతూనే ఉన్నాయి. మరి తులారాశి వారి జీవితం అనేది ఎప్పుడూ కూడా చాలా కష్టాలు, సమస్యల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొని నిలబడింది. అలాంటిది ఈ రోజున ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులకి మరి మీకు ఈ కాలంలో మీకు ఒక మంచి అవకాశం దక్కబోతుంది. ఎందుకంటే మీ పైన ఉండేటువంటి ప్రభావాలు గ్రహ యొక్క గ్రహాల యొక్క యోగము, గ్రహ ప్రభావాలు అనే మార్పుల వలన మీ జీవితంలో కొత్త అధ్యయనాలు, కొత్త మలుపులు, కొత్తగా ఇప్పుడు మీకు అన్నీ కూడా ఎలా వస్తాయంటే స్త్రీల పరిచయాలు ఉన్నాయి, పురుషుల పరిచయాలు ఉన్నాయి, ఉద్యోగాల పరిచయాలు ఉన్నాయి, విదేశీ ప్ర ప్రయాణాలు ఉన్నాయి, ల్యాండ్లు కానీ, భూములు కానీ అన్నీ కూడా కొన్ని కొన్ని పర్ఫెక్ట్‌గా నిలబడేటువంటి యోగం కనిపిస్తుంది. కానీ అది ఏ రోజు ఎక్కడెక్కడ మీకు ఏ విధంగా ఉండాలో యోగం అనేది చాలామందికి తెలుసుకోలేకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. కొన్ని పరిహారాలు ఏమేం చేసుకోవాలో తెలియకుండా కూడా బాధపడుతుంటారు. కాబట్టి మరి మీరు పూర్తిగా ఏది అనేది చాలా జాగ్రత్తగా చూసుకుంటుంటేనే మంచిది. నేను తులారాశి వారికి చెప్పేటువంటి ఫైనల్ హెచ్చరిక ఏంటంటే, ఈరోజు తులారాశి వారు తప్పనిసరిగా మీరు ఇవి పాటించాలి. ఎవరి దగ్గరైనా వ్యక్తిగత విషయాలు అస్సలు షేర్ చేయకండి. అనవసరపు చాట్స్, కాల్స్ స్పందించవద్దు. మీ పేరు ఉపయోగించి ఎవరైనా ఏదైనా చెబితే వెంటనే నమ్మకండి. ముందు క్లారిటీ తెలుసుకోండి. తర్వాత సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్టులు పెట్టవద్దు. రాత్రి వేళల్లో గొడవలు కానీ ఎప్పుడూ కూడా డెసిషన్స్ తీసుకోవద్దు. మీ శాంతి స్వభావమే మిమ్మల్ని శ్రీరామ రక్షగా చేస్తుందని నా ఉద్దేశం. మరి ఇలాంటి సమయంలో మీకు ఏదైనా ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఉన్నా వీళ్ళు మీ సొంతోళ్ళే అవడం గమనార్హం. ఎందుకంటే మీకు ఎటు నుంచి ఏ విధంగా వస్తుందో కూడా ఊహించలేరు. మరి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు రక్షణ కోసం మీరు ఒక ఆధ్యాత్మిక మార్గం వైపు చూసుకోవాలి. చిన్న పరిహారం చేసుకుంటే కూడా మరింత ఉత్తమం. అదేంటి ఇప్పుడు చెప్తాను. తులారాశి వారికి ముఖ్యంగా శివుడు యొక్క అనుగ్రహం చాలా నిండుగా ఉంటుంది. మరి ఎప్పుడైనా సరే అనవసరమైనటువంటి చాట్లు, అనవసరమైన ఇబ్బందులు జరిగినప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఇంట్లో దీపాన్ని వెలిగించి అమ్మవారికి లక్ష్మీదేవి కానీ, లేదా మహాలక్ష్మి కానీ, లేదా దుర్గామాత కానీ ప్రశాంతంగా ప్రార్థించండి. తర్వాత ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ముఖ్యంగా మరి ఉప్పు నీటితో మొహం కడుక్కొని నిద్రపోండి. ఇది నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. కుదిరితే ఇంటి ఎదురు కానీ, ఇంటి పక్కన కానీ ఉప్పు నీళ్ళు చల్లండి. అలా చేస్తే మీపై ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి అది మీకు పాజిటివ్గా మారి మరి తులారాశి వారికి ఎప్పుడు కూడా అష్టైశ్వర్యములు కూడా దక్కుతుంది. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మరి ఇది మీకు ముందే హెచ్చరింపు చెప్పడం కూడా మీరు ఏదైనా ఇబ్బందికరంగా అనుకుంటే మమ్మల్ని క్షమించండి. కాబట్టి ఇది మీరు పెద్ద నష్టాన్ని తప్పించుకోవాలనే మా తాపత్రయం. ఈ సమయానికి జాగ్రత్త తీసుకుంటే ప్రమాదం మీకు తాకదు, గౌరవం మరింత బలపడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ బంధువులకు, ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. మరియు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.